డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలో చెయ్యేరు గ్రామంలోని స్థానిక వీఆర్ఓ అండదండలతో చెయ్యేరులో జోరుగా మట్టి అక్రమ తవ్వకాలు సాగుతున్నాయి. ఈ అక్రమ మట్టి తవ్వకాలు, అమ్మకాలు అక్రమార్కులకు కాసులు కురిపిస్తున్నాయి. కోట్లాది రూపాయలు ప్రభుత్వం వెచ్చించి గ్రామాలలో సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేశారు. ఆ సిమెంట్ రోడ్లపై విచ్చలవిడిగా అధిక వేగంగా మట్టి ట్రాక్టర్లు వెళ్తుండటంతో రోడ్లు పాడైపోతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు వెంటనే స్పందించి ఈ అక్రమ మట్టి తవ్వకాలపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
నెంబర్ బండి నెంబర్.